Hi friends, welcome back to our channel. చాలా రోజుల తర్వాత ఒక మంచి వీడియోతో మీ ముందుకు వచ్చాను. అదేంటంటే ZTE 5G router unboxing. చాలా రోజులైంది నేను వీడియోస్ పెట్టి, ఇంకా మళ్ళీ ఈ వీడియోతో మనం షురూ చేద్దాం. మళ్ళీని ఈ వీడియోలో అయితే దీన్ని అన్బాక్సింగ్ చేసి చూద్దాం. నెక్స్ట్ వీడియోలో దీని పర్ఫార్మెన్స్ గురించి మాట్లాడదాం, దీని స్పీడ్ ఎలా ఉంది ఏంటనేది. ఆల్రెడీ నా దగ్గర 4G wifi ఒకటి ఉంది, కాకపోతే ఇది బ్యాటరీ ప్రాబ్లం అయిపోయింది. దానికోసం దీన్ని మార్చేసి 5G తీసుకున్నాను అనమాట. దీన్ని అన్బాక్సింగ్ చేసి చూద్దాం. సో ఫ్రెండ్స్, మీరు నాకు చేయవలసింది ఒకటే, ఈ వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, ఇంక దీన్ని అన్బాక్సింగ్ చేద్దాం. అలాగే దీంతో పాటు ఈ స్మాల్ యాంటీనాస్ కూడా ఉన్నాయి, వీటిని కూడా ఓపెన్ చేసి చూద్దాం. దీని స్పీడ్ ఎలా ఉంది, కనెక్ట్ చేస్తాయి అనేది చూద్దాం. ఇది ఓపెన్ చేస్తాం, లోపల ఎలా ఉన్నాయన్నమాట ఐటమ్స్. ఫస్ట్ ఛార్జింగ్ కేబుల్, ఇది USB-C to USB-A, USB-C and USB-A. Okay, cable కూడా బాగానే ఉంది. దాంతోపాటు ఇది బ్యాటరీ, పక్కన పెడదాం. ఇది పిన్ను సిమ్ వేసుకోవడానికి. ఓకే, ఇది యూజర్ మాన్యువల్ MU5001 user manual. దీన్ని మనం అంత అలాగే ఏం చదవండి, దీంతో మన పని ఏం లేదు. ఇది వచ్చేసి రౌటర్ 5G sticker అని ఉంది దీని మీద. ఓకే, ఓపెన్ చేసేస్తాం. ఇంకా డిస్ప్లే అయితే చాలా బాగుంది, క్లియర్గా. ఓకే, బ్యాటరీ వేసి చూద్దాం. ఇంకేమి ఇచ్చాడంటే ఛార్జింగ్ పెట్టుకునే అడాప్టర్ కూడా ఇచ్చాడు. ఇది కూడా బాగుంది, దీని బిల్డ్ క్వాలిటీ కూడా చాలా బాగుంది, ZTE బ్రాండింగ్తో.
రూటర్ అయితే ఎక్సలెంట్గా ఉంది. సరే, దీన్ని సెటప్ చేసి సిమ్ వేసి ఆవిడ మళ్ళీ చూద్దాం. వెనకలైతే బ్రాండింగ్ ఉంది ZTE. Friends, ఇందులో నేను STC SIM వేసాను. ఈ రౌటర్లో మనం ఏ సిమ్ అయినా వేసుకోవచ్చు. సౌదీకి సంబంధించి STC కానీ, ఫ్రెండీ కానీ, లేకపోతే ఇంకా సలాం అని ఇంకా చాలా ఉన్నాయి, రెడ్ బుల్ కానీ ఏదైనా మనం యూజ్ చేసుకోవచ్చు. అలాగే దీన్ని ఇండియాలో కూడా మనం యూజ్ చేసుకోవచ్చు, ఏ సిమ్ అయినా వేసుకోవచ్చు. ఎందుకంటే ఇది అన్లాక్డ్ రౌటర్ అనమాట నేను తీసుకున్నది. అలాగే ఇది డ్యూయల్ బ్యాండ్ అనమాట, 4G వస్తుంది, 5G కూడా వస్తుంది. ఒకవేళ దీని స్పీడ్ టెస్ట్ మీరు చూడాలనుకుంటే ఖచ్చితంగా కింద కామెంట్ చేయండి. మన దగ్గర యాంటీనాస్ ఉన్నాయి కదా, యాంటీనాస్ కూడా కనెక్ట్ చేసి చూద్దాం. ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. Thanks for watching.